హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి రాఖీ పండగ రోజు అనమాట. ఈ వీడియో నేను పోస్ట్ చేశానని అనుకున్నాను, కానీ చూస్తే చేయలేదన్నమాట, మర్చిపోయాను. ఇంకా ఇప్పటికి చాలా రోజులు అయిపోయింది. కానీ మేము ఆ రోజు రాఖీ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియో ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ మా చరణను మా వదిన ఇద్దరు కలిసి ఏదో లూ టీవీలో లూడో గేమ్ వస్తుంటే అది ఆడుతూ ఉన్నారు.
ఏయ్ పడేస్తావు పడేస్తావు, మళ్ళీ కూర్చోబెట్టు కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
ఇంతకుముందు చరణ్ కీర్తిక అసలు తెగ కొట్టుకునే వాళ్ళు అనమాట, ఇద్దరికి పడేది కాదు. ఇంకా కొంచెం కీర్తిక కూడా పెద్ద అవుతుంది కదా, చరణ్ కూడా కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారనమాట బాగానే. ఇంకా ఆ రోజు మార్నింగ్ అంటే లెవెన్కి అట్లాగా శరత్ వచ్చాడనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఆ రోజు ఎండ ఎంత ఉందంటే అసలు చాలా వేడిగా ఉంది. ఇంకా ఆ రోజు మేము మమ్మల్ని గుంటూరు తీసుకెళ్ళటానికి అని చెప్పి వచ్చాడు. ఫంక్షన్ దగ్గరికి వస్తుంది కదా, ఫంక్షన్ కోసం అని చెప్పి వెళ్తున్నాము.
పడుకోమ్మ, నిద్ర వస్తున్నాడు, కూర్చొని నిద్రపోతున్నాడు.
నిద్రపోయి లేచాడు.
ఇప్పుడే లేచాడు.
ఓయ్, ఏం చేస్తావండి?
ఇంకా ఆ రోజు అమ్మ స్నాక్స్ పకోడీ, ఉల్లిపాయ పకోడీ చేసింది. మా చరణను ఆ రోజు ఎందుకు చైత్ర కూడా నిద్రపోయిందనమాట. అంటే చైత్ర మధ్యాహ్నం పూట నిద్రపోదు, చరణ్ ఎప్పుడైనా నిద్రపోతూ ఉంటాడు. కానీ ఆ రోజు చైత్ర కూడా నిద్రపోయింది. కీర్తిక కూడా పడుకొని అప్పుడే లేచిందనమాట. లేచి వీళ్ళని లేపుతూ ఉంది. ఇంకా మేము స్నాక్స్ అది తింటున్నాము. ఇంకా రెడీ అయిపోయామన్నమాట.
వాడెందుకు లేకుస్తాడు?
కొంచెం చిన్నగా చైత్ర
ఇదిగో తీసుకో.
వేసి
ఇదిగో ఇట్లా పట్టుకో, ఇట్లా చరణ్ చేయి చాపమ్మ, ఇదిగో పట్టుకో ఇట్లా.
ఇది
చెయ్యి ఇట్లా
ఎన్నిసార్లు ముడ్డేయాలమ్మా?
చెయ్యి ఇట్లా తిప్పు. రెండే నేను సరి చేస్తాను ఒకటి.
మూడు సార్
రోజుకు వస్తుంది. ఫోటో చేస్తే నేను అసలు ఎప్పుడు
చెయ్యి. తమ్ముడు ఆగాగు, కొంచెం దీన్ని కొంచెం పెట్టుకో.
కొంచెం తినాలమ్మా.
మరి నువ్వు హారతి చాలా హారతి ఇయ్యాలి. వదిలేసి
నువ్వు
తిప్పుతారు.
అట్లా ఇంకద్దు, రెండు
అయిపోయింది అయిపోయింది కానీ
నువ్వు పట్టుకో లక్ష్మి, నువ్వు పట్టుకో.
చేతులతో రెండు చేతులతో
అక్షంతలు తీసుకో, ఇటు సైడ్కి రా.
చందామ్మ దిగి
Gentleman, very good very good.
లే లే.
రెండు చేతులు ఆశీర్వదించు.
లేపు, నువ్వే లేపు, లేపాలి.
పెట్టను పెట్టను అంతసేపు.
శ్రీశైలంలో తెచ్చిందిలే కుంకుమ.
పింక్.
మరి చరణ్తో ఏమి ఇప్పిలేదేంది మా అమ్మాయికి?
కిడ్డీ బ్యాంక్ ఇచ్చేస్తాడుగా అక్కడ దాకా.
నువ్వు ఇస్తాను
వాడు
ఉత్తనే కాళ్ళకు దండం
ఇస్తావా?
కాదు, వాడు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, నేను పెట్టను అన్నాడు.
పెట్టించారు.
అరే అక్కడ లండన్లో కిడ్డీ బ్యాంక్ ఇచ్చేయటమే.
ఇప్పుడు చే- ఇప్పుడు ఆ చెప్పులు అవన్నీ మా అబ్బాయి కొనిచ్చింది. రెండు జతలు
నేను కొనియాలా?
ఇటు తిరుగు
ఆ ఫోటో చూడు చూడు.
చరణ్, అమ్మ నాకు రాఖీ కట్టిన వెంటనే నువ్వు నాకు కాళ్ళదన్నం పెట్టాలి.
ఆహా.
నా
వాళ్ళంతా పడుతున్నారు.
ఫస్ట్ స్వీట్ హారతి.
స్వీట్.
హాట్ అండ్ వచ్చిందమ్మా.
ఆ బత్తాకాయ దొరుకుతుంది అంటుంటే.
మా కొడి బండి అది చూసుకుంటా. నీ కావాలి
అది నూనె ఉందా హారతిది?
ఉమ్.
ఉంది ఉంది.
మా చరణ్కి కాళ్ళకి దండం పెట్టాలి అంటే వాడికి అసలు ఎంత ఇదంటే, నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి, నువ్వు వీడియో తీస్తే నేను కాళ్ళకి దండం పెట్టను అని చెప్పి అంటున్నాడు అనమాట. చిన్నప్పుడైతే బాగా పెట్టేవాడు అసలు. చిన్న పిల్లోడప్పుడు అక్క కాళ్ళకి దండం పెట్టరా అంటే పెట్టేవాడు అనమాట. భలే క్యూట్గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే పెద్ద అయ్యే కొద్దీ వాడికి కొంచెం ఇదిగా అనిపిస్తుంది అనమాట. కాళ్ళకి దండం పెట్టాలి అంటే నేను వీడియో తీస్తే పెట్టనంటే సరే నేను తీయనులేరా అంటే ఇంకా అప్పుడు వాడు తిరిగి పెడుతున్నాను అనమాట. నేను వీడియో తీసిన సంగతి కూడా వాడికి తెలియదు. ఇంకా నేను రాఖీ కట్టిన తర్వాత ఇంకా లక్ మా వదిన శరత్కి కడుతుంది అనమాట. ప్రతి సంవత్సరం శరత్కి మా వదిన కూడా కట్టిద్ది అనమాట. నేను మా తమ్ముడికి మా అన్నయ్యకి కట్టేదాన్ని. ఈసారి మా తమ్ముడికి మిస్ అయ్యా అనమాట, కట్టలేకపోయాను. వాడు హైదరాబాద్లో ఉన్నాడు. ఇంకా ఆ రోజు స్వీటీ ముందు రోజు శ్రీదేవను స్వీటీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, స్వీటీ కూడా మాతో పాటు గుంటూరు వస్తుందన్నమాట. కీర్తిక లేదు, కీర్తిక ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకొచ్చిందనమాట. కీర్తిక పాపం ఎవరికి కట్టాలని ఎవరు లేరనమాట. అంటే అన్న కానీ తమ్ముడు కానీ వరుస అయ్యే వాళ్ళు అక్కడ ఎవరు లేరనమాట. అందుకని చెప్పి ఆ రోజు పొద్దున్నే మా నాన్నకి రాఖీ కట్టిందనమాట. తాత నీకు రాఖీ కడతాను అని చెప్పి కట్టిందనమాట. కట్టి మా నాన్న డబ్బులు ఇచ్చాడట్టుంది, అందరికీ చూపిస్తుంది అనమాట. మా తాత డబ్బులు ఇచ్చాడు నాకు రాఖీ కడితే అని చెప్పి చూపిస్తుంది. ఇంకా శ్రీదేవి వచ్చిన తర్వాత శ్రీదేవికి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఏదో కట్టింది అనుకుంటా. కడితే శ్రీదేవి అంది, సరే నువ్వు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టావు కదా, నువ్వు అక్షంతలు తీసుకురా, నేను అక్షంతలు వేస్తే నా కాళ్ళకి దండం పెట్టి నీకు డబ్బులు ఇస్తాను అంటే ఇంకా అది కాసేపు ఆలోచించింది అనమాట, కాళ్ళకి దండం పెట్టాలా వద్దా అని చెప్పి. ఇంక తర్వాత కా అక్షంతలు వేయించుకుందనమాట. ఆ వీడియో నేను తీయలేకపోయాను, సర్దుకుంటా ఉన్నాను అనమాట. మా శ్రీదేవి అదే అంటుంది, పిల్ల పాపం వచ్చి నా కాళ్ళకి దండం పెడితే నువ్వు వీడియో తీయలేదు అని చెప్పి అంటుంది. నేను చూడలేదు శ్రీదేవి అని చెప్పి, సరే మళ్ళీ పెట్టి కీర్తికంటే ఇంకా పెట్టట్లేదు అనమాట అది. ఇంకా మేము గుంటూరు వెళ్తున్నాక స్వీటీ కూడా గుంటూరులోనే హాస్టల్లో ఉండిద్ది అనమాట. ఇంకా ముందు రోజు వచ్చింది కదా, ఇంకా మాతో పాటు వెళ్దాంలే అంటే ఆ ముందు రోజు వెళ్దాం అనుకుంది. ఇంకా మేము వెళ్తున్నాం కదా మాతో పాటు తీసుకెళ్తాంలే అని చెప్పి ఇంకా స్వీటీని కూడా తీసుకొని వస్తున్నాము, తీసుకెళ్తున్నాం గుంటూరు. ఇంకా మా వదిన కూడా కీర్తికాను మా వదిన కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారు అనమాట. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారు. వాళ్ళ ఊరు వెళ్ళాలంటే మధ్యలో చిలకలూరుపేట అని ఉండిద్ది అనమాట. అక్కడ నుంచి వాళ్ళ ఊరు దగ్గర. సో మేము గుంటూరు వెళ్ళే దారిలోనే కాబట్టి చిలకలూరుపేట, ఇంకా అక్కడ వాళ్ళని డ్రాప్ చేస్తే మా వదిన వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్తారనమాట, బైక్ మీద వచ్చి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా మా కీర్తిక అక్కడ అలిగిందనమాట. దేనికి అంటే మా అన్నయ్య రావట్లేదని, మా అన్నయ్య తీసుకొని వెళ్ళలేదని వాళ్ళ ఊరు అలిగిందనమాట. అలిగి మా అన్నయ్యతో మాట్లాడట్లేదు, అది అసలు ఇంకా బాయ్ చెప్పమన్నా చెప్పట్లేదు అనమాట. నేను అంటున్నాను సరే అది అలిగింది కానీ ఇంకా నువ్వు అసలు వెళ్ళగాకు అని చెప్పి అన్నా అనమాట. ఇంకా మా వదిన వాళ్ళని చిలకలూరుపేటలోను డ్రాప్ చేసి మేము వెళ్తాము. ఇంకా చూసారా ఎట్లా అసలు వాళ్ళ నాన్నకి వెళ్ళి కూడా చూడట్లేదు అనమాట, అలిగింది. కానీ మా అన్నయ్యకి ఎంత ఇష్టం అంటే అసలు అది గారాబం అనమాట మా అన్నయ్యకి. ఇంకా మేము ఊరికి బయలుదేరుతున్నాం. మధ్యలో గన్నారం ఉండిద్ది కదా మా తాతయ్య వాళ్ళది, తాతయ్య వాళ్ళకి ఒకసారి కనిపించి వెళ్దాము అని చెప్పి ఇంకా అక్కడ ఆగామన్నమాట. మేము వెళ్ళేటప్పుడు తాతయ్య జాంకాయలు అప్పుడే వస్తున్నాయి అనమాట. అంటే ఫస్ట్ కాపు ఏదో రాలిపోయినాయి ఏదో అనుకుంటే ఇంకా సెకండ్ కాపు ఉన్నాయంట, ఇంకా అప్పుడే వస్తున్నాయి అని చెప్పి కొన్ని కాయలు కోసి ఉంచారనమాట మా కోసం. ఇంకా తలా ఒక కాయ అట్లా తీసుకొని తిన్నాం. అయితే మా చెట్టు కాయలు ఎంత తీయగా ఉంటాయి అంటే అసలు భలే ఉంటాయి అన్నమాట. మా కీర్తికాయకి జాంకాయ అంటే ఎంత ఇష్టమో తాతయ్య ఫస్ట్ ఒకటి ఇచ్చారనమాట. అది ఇస్తే దానికి ఇంకొకటి కావాలంటే అడగడానికి మొహమాట పడుతుంది అనమాట. నా మొహమాట పడుతుంటే ఇంకా నేను దా నాకు తెలుసు కదా దానికి జాంకాయ ఇష్టమని ఇంకోటి తింటామ్మా అంటే తింటాను అత్త అందనమాట. ఇంక ఇంకోటి తీసిస్తే తింటుందన్నమాట. ఇంకా కొన్ని కాయలు పైన ఉంటే వాటిని అది గడకర్ర అంటారు చూసారు, దాంతో కొడదామని ట్రై చేస్తున్నారు.
చైత్ర
చైత్ర ఎక్కగాక చైత్ర చెప్పులు కూడా లేవు. చైత్రమ్మ
ఇటు నుంచి అందిద్దమ్మా ఇటు ఆ గ్యాప్లో
పడతావు బుజ్జి. వాడికి చెప్పు సారి.
దిగమ్మా.
ఇంతకుముందు శరత్ చెట్టు ఎక్కి అట్లా కాయలు కోసేవాడు కదా, ఇంకా ఇప్పుడు చైత్రాను చరణ్ మేము ఎక్కుతాం ఎక్కి కోస్తాం అని చెప్పి అంటున్నారనమాట. అక్కడ కాయలు లేవురా వద్దురా దిగండిరా అంటే కాదు అని చెప్పి ఊర చెట్టు త్వరలో కూర్చున్నారనమాట. మా కీర్తిక ఏమో చరణ్కి చూపిస్తుంది అనమాట, చరణ్ బావ అక్కడుంది ఎక్కడుంది అని చెప్పి చూపిస్తూ ఉంది. ఆ కాయలు ఏంటంటే కొంచెం పిందెల్లాగా ఉన్నాయి అనమాట. ఇంకొక నెల రోజులు పోతే బాగా వస్తాయి అని చెప్పి అన్నారనమాట. మీరు వెళ్ళేలోపు వస్తాయి అని చెప్పి తాతయ్య చెబుతున్నారు. నే మేమేమో వన్ మంత్ ఉండం తాతయ్య, ఒక ట్వంటీ డేస్లోనే వెళ్ళిపోతామంటే, అవునా అయితే మీరు వెళ్ళేటప్పుడు కష్టమైన కాకపోతే కొంచెం కొంచెం వస్తాయి అని చెప్పి అన్నారనమాట. ఇంకా మేము బయలుదేరుతున్నాము ఊరికి.
సరే సరే బాయ్ చెప్పు తాతయ్య చరణ్.
సరే
సరే నాయనమ్మా బాయ్.
ఎటువైపు నుంచి చిలక?
సరే.
కూర్చో.
బాయ్. అక్క, ఇది ఎటువైపు నుంచి చిలక?
చేది చరణ్.
ఎటువైపు నుంచి చిలక?
పాట బాగానే ఉంది, ఏదో సినిమా విన్నాం.
ఇంకా ఊరు నుంచి బయలుదేరాం. అక్కడ కొన్ని జాంకాయలు అవి కోసాం కదా, ఇంకా అవి కూడా తీసుకొని వెళ్తున్నాం. కొన్ని కూరగాయలు అట్లా తాతయ్య వాళ్ళు ఇంట్లో పండుతాయి కదా, ఆ కూరగాయలు అవి కూడా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. మా కీర్తిగా చూసారా ఎట్ట చూస్తుందో, నేను వీడియో తీస్తుంటే అది కన్ను ఆర్పుకుని అంతే చూస్తుంది అనమాట. నాకు భలే నవ్వు వచ్చింది. ఇంకా చిలకలూరిపేట వచ్చేసాము. వచ్చి ఆ కళామందిర్ అడ్డ రోడ్డు దగ్గర ఎక్కడో ఆగినట్టున్నాము. అంటే ఒక సైడ్ కాపుకొని ఉన్నాం అనమాట. అంటే మా వదిన వాళ్ళ నాన్న అక్కడికి వస్తారని చెప్పి ఇంకా అక్కడ ఆగామన్నమాట. ఇంకా అంటే వాళ్ళు ఊరు వెళ్ళాలంటే రోడ్డు దాటి వెళ్ళాలన్నమాట. ఇంకా శరత్ అన్నాడు, ఎందుకు మీ నాన్న ఇటే రమ్మని చెప్పి, ఇంక పిల్లని తీసుకుని రోడ్డు దాటం ఎందుకు అని చెప్పి అంటే ఇటే వస్తాడు అని చెప్పి ఫోన్ చేసింది అనమాట. ఇంకా వస్తున్నారులే మీరు వెళ్ళండి, మళ్ళీ చీకటి పడుతుందంటే ఇంకా మేము బయలుదేరి వచ్చేసామన్నమాట. వచ్చేసి స్వీటీని హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తున్నాము. అక్కడ ఆగి వాళ్ళ హాస్టల్ దగ్గర బజ్జీలు బాగుంటాయి అన్నారన్నమా అందనమాట. సో కొన్ని బజ్జీలు అవి తీసుకొని తిని ఇంకా స్వీటీని హాస్టల్లో డ్రాప్ చేసేసి వచ్చామన్నమాట. నేను అక్కడ వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇంటికి వచ్చేసాము. అప్పుడు కొంచెం చీకటి పడిపోయింది, సెవెన్ అట్లా అయిందనమాట ఆల్మోస్ట్. ఇంకా ఇంటికి వచ్చాము. మా రుషికను చెర్రీ డోర్ తీశారనమాట. మా రుషిక్కి ఏంటంటే అంతకు ముందు రోజు కొంచెం బాగాలేదనమాట, ఫీవర్గా అట్లా ఉందనమాట. ఇంకేంటి ఋషి తగ్గిందంటే తగ్గింది అత్త అని చెప్పారు అనమాట. మేము వెళ్ళేటప్పటికి మా పెద్ద మామయ్యను అత్తయ్య ఉన్నారనమాట. అంటే మా మామయ్య వాళ్ళ అన్నయ్య వదిన ఉన్నారు. మా పెద్ద అత్తయ్యని నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడే అనమాట కలవటం. అంటే ఇంతకుముందు గుంటూరు వచ్చినా సరే మా పెద్ద మామయ్యని కలిసాం కానీ అత్తయ్యని ఇప్పుడే కలిసాము. మేము వచ్చినా కొంతసేపు మాట్లాడిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మా వదిన శరత్కి రాఖీ కడుతుందనమాట. ఆ రోజు మార్నింగ్ కడదామంటే ఆ రోజు పొద్దున్నే శరత్ బయలుదేరి ఊరికి వచ్చేసాడు కదా మమ్మల్ని తీసుకురావడానికి అని చెప్పి ఇంకా ఈవినింగ్ కడదాంలే అని చెప్పి ఇంకా ఈవినింగ్ రాఖీ కడుతుందనమాట. లాస్ట్ ఇయర్ అయితే మా అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారనమాట. నేను లాస్ట్ ఇయర్ మా అన్నయ్యకి ఇక్కడే రాఖీ కట్టాను. అప్పుడు కీర్తిక కూడా, ఇప్పుడు మా చెర్రీ అను రుషికు మా కీర్తికాకి అన్నలు అవుతారు కదా, లాస్ట్ ఇయర్ అది వాళ్ళిద్దరికి రాఖీ కట్టిందనమాట. పాపం ఈ సంవత్సరం మిస్ అయింది. ఎవరికి రాఖీ రాఖీ ఎవరికి కట్టే వాళ్ళు లేక పాపం అది ఎవరికన్నా కడతానని చెప్పి మా నాన్నకి కట్టింది అనమాట. లాస్ట్ ఇయర్ చెర్రీ వాళ్ళకి కట్టింది. ఇంకా ఈ సంవత్సరం మేము అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ రాఖీ కట్టుకున్నాం అనమాట, నేను మా అన్నయ్య. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా జరుగుతుందన్నమాట మా రాఖీ సెలబ్రేషన్స్. ఇంక ఈ ఇయర్ కొత్తగా ఏంటంటే మా హరన్నయ్యకి రాఖీ కడుతున్నాను అనమాట. అంటే ఎప్పుడు హరన్నయ్య రాఖీ అప్పుడు ఉండడు కదా, ఈసారి కరెక్ట్గా రాఖీ అప్పుడు ఉన్నాడు అనమాట. నేను ఇది సెకండ్ టైం అనమాట అన్నయ్యకి రాఖీ కట్టడం. ఫస్ట్ టైం ఎప్పుడు కట్టానంటే మా రుషిక్కు చిన్న చిన్న బేబీ, అంటే లెవెన్ డేస్ అప్పుడు బేబీ అప్పుడు అన్నయ్య వచ్చిన్నారనమాట. అప్పుడు రాఖీ వచ్చింది, రాఖీ పండుగ వచ్చింది, అప్పుడు ఒక్కసారి కట్టాను అనమాట. ఇంక ఇప్పుడు సెకండ్ టైం కడుతున్నాను. ఈ సంవత్సరం మా తమ్ముడికి కట్టలేకపోయానని కొంచెం బాధ అనిపించింది. ఇంకా గుంటూరు రాగానే హరన్నయ్యని చూసేటప్పటికి ఇంకొంచెం హ్యాపీనెస్ వచ్చిందనమాట. అన్నయ్య కూడా ఉన్నారు, రాఖీ కట్టొచ్చు అని చెప్పి ఇంకా అన్నయ్యకి రాఖీ కట్టేశాను. మేము ఇండియాలో ఉన్నప్పుడు నాకు హరన్నయ్యతో అంత ఎక్కువ బాండింగ్ ఉండేది కాదనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ కలుస్తూ ఉండటం వల్ల నాకేంటంటే మా ఓన్ బ్రదర్ ఫీలింగే వచ్చింది అనమాట. అన్నయ్యతో నేను ఏదైనా షేర్ చేసుకోగలను, మాట్లాడచ్చు అని చెప్పి, అంటే అంత జోవియల్గా అట్లాగా ఏదైనా అంటే ఫ్రీగా మాట్లాడచ్చు. మా అన్నయ్యతో ఎట్లా మాట్లాడతాను హరన్నయ్యతో కూడా అట్లానే మాట్లాడతాను అనమాట. నాకు అది చాలా నచ్చిద్ది. అన్నయ్య కూడా అట్లానే రిసీవ్ చేసుకుంటాడు. మనం మాట్లాడేదైనా ఏదైనా అన్నయ్య మనతో మాట్లాడటం అయినా ఫ్రీగా అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా హరన్నయ్యకి కూడా రాఖీ కట్టేసాను. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా అన్నం తినేవాళ్ళు తింటున్నారు. ఇంకా పిల్లలకి చపాతీ అన్నారనమాట. ఇంకా పన్నీర్ కర్రీ చేస్తుంది ఆల్రెడీ మా వదిన. ఇంకా చపాతీలు అవి చేసిస్తే ఇంకా వీళ్ళు ఇక్కడ శరత్ చేత పెట్టించుకుంటామని చెప్పి ఇంకా చైత్ర చరణ్ ఏమో వాళ్ళ నాన్న చేత పెట్టించుకోవాలని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా చైత్ర కూడా నేను నాన్న చేత పెట్టించుకుంటానని ఇంకా మేము ఋషికి కూడా వీళ్ళ ముగ్గురికి ఇంకా శరత్ ఇక్కడ తినిపిస్తూ ఉన్నాడు అనమాట చపాతీ అని పన్నీర్ కర్రీ, ఇంకా రైస్ కూడా ఉంది. ఇంకా మేము డిన్నర్ తినేసిన తర్వాత పైన ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకు అంటే అవి ఫంక్షన్కి గిఫ్ట్స్ ఇస్తారు కదా, ఆ గిఫ్ట్స్ ఇట్లా గోతాలులో తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి ఇంకా మేముండే ఇంట్లో పెట్టాలి అంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అడ్డంగా ఉండిద్ది అని చెప్పి ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట. పై ఆంటీ వాళ్ళ ఆంటీ వాళ్ళు లేరు, సో ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టుకోమని చెప్పి చెప్పారనమాట. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టాము. పెడితే మా వదిన ఒకసారి వెళ్ళి చూసొద్దాం రా అని చెప్పి పిలిస్తే ఇంకా నేను వెళ్ళాను అనమాట. ఇంక ఇవి పైన మెయిన్ ఎందుకు వెళ్ళామంటే ఈ కవర్స్ వాళ్ళు దాంట్లో వేసారా వేయలేదా అని ఒక డౌట్ అనిపించిందంట మా వదినకి. అంటే దా వేయమందంట, సరే వేసామన్నారంట, వేసారా వేయలేదు చూద్దామని చెప్పి పైకి వచ్చాము. ఉన్నాయి అన్నమాట గిఫ్ట్ కవర్స్ అవి. ఇంకా ఏం గిఫ్ట్ ఏమి ఇచ్చారు అంటే ఇత్తడి తపాలు ఉండిద్ది కదా, ఇత్తడిది మనం పొంగల్ పెట్టుకోవడానికి అట్లాగా చిన్నది క్యూట్గా ఉందన్నమాట. నాకైతే భలే నచ్చింది. ఇంకా దాని మీద పేరు అది వేసి ఉన్న ఉందన్నమాట. ఇదే అనమాట మేము ఇచ్చే గిఫ్ట్. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.